పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈనాటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పవిత్ర సువిశేష వాక్యం ధ్యానించుటకు మీకందరికీ వారి దివ్యనామమున సాదరంగా స్వాగతం పలుకుతున్నాను. ఈనాటి మన ప్రభు యొక్క సువిశేష సందేశ పఠనములు మొదటి పఠనము పునీత పౌలు గారు కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6 నుంచి 11వ వచనం వరకు, రెండవ పఠనము లూకా గారి సువార్త 6వ అధ్యాయము 12వ వచనం నుంచి 19వ వచనం వరకు. ఈ రెండు సువార్త పఠనముల యొక్క ముఖ్య అంశము క్రీస్తును స్వీకరించిన వారు ఆయన సహచరులుగా ఉండాలి. పునీత పౌలు గారు కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వచనం ప్రకారము. గౌరవ సహోదరి సహోదరులారా, ఈనాటి సత్య సువార్త ప్రతి క్రైస్తవునికి ఒక సందేశాత్మకమైన బోధ. ఏమిటి ఆ బోధ అంటే, చాలా జాగ్రత్తగా చాలా సూక్ష్మంగా అర్థం చేసుకోవలసినటువంటి సందేశం. పౌలు గారి ద్వారా క్రీస్తు ప్రభువు రెండు రకాల జీవితములను గురించి తెలుపుతున్నారు. అవి ఏమిటంటే, ఒక వ్యక్తి యూదుడు అవ్వాలనుకుంటే ఆ సదరు వ్యక్తి సున్నతిని పొందాలి. అది యూద మతస్థులకు తండ్రి అయిన యెహోవా మోషే ప్రవక్త ద్వారా ఇచ్చినటువంటి కట్టడ. అటు పిమ్మట ఆ వ్యక్తి ధర్మశాస్త్రం ప్రకారం దేవునికి కానుకలను అర్పించుకోవాలి. ఇక రెండవ జీవితము సున్నతి లేని జీవితము, అనగా యోధాయేతర జీవితము. అలాగే క్రైస్తవులుగా మారాలి అనుకున్న వారు తప్పనిసరిగా బాప్తిస్మం తీసుకోవాలి. వారినే క్రైస్తవులు అంటారు. లేనట్లయితే వారిని హైందవులు అని అంటారు, లేక క్రైస్తవేతరులు అని కూడా అంటారు. ఈరోజు పౌలు గారి ఇచ్చే సందేశంలో మనం ముందుగా తెలుసుకున్నట్లు, ఎవరైతే బాప్తిస్మం ద్వారా క్రీస్తు ప్రభువును అంగీకరిస్తారో వారు మాత్రమే క్రీస్తు ప్రభువును స్వీకరించడానికి అర్హులు. అనగా క్రీస్తు ప్రభువుని దివ్యశరీర రక్తములను స్వీకరిస్తారు. అప్పటి నుండి వారు క్రీస్తు ప్రభు యొక్క సహచర్యంలోనికి వెళ్తారు. ఎలాగంటే, నూతన వధువరులు వివాహ బంధం ద్వారా ఒకరినొకరు అంగీకరించుకుని ఒకరితో ఒకరు సహచర్యం చేసుటకు ఒప్పుకుంటారో, అనగా వధువు వరునితోనూ వరుడు వధువుతోనూ సహచర్యంలోనికి ప్రవేశిస్తారో, అనగా వధువరులు ఇరువురు ఒకరితో ఒకరు కలిసి జీవించుటకు అంగీకరిస్తారు ఆ వివాహ బంధం ద్వారా. ఆ అంగీకారంతోనే భర్త భార్యను, భార్య భర్తను ఆధారంగా చేసుకుని కొత్త జీవితంలో నిర్మించుకుంటారు. మత్తయి సువార్త 9వ అధ్యాయము 4-5 వచనం ప్రకారం వారినే దేవుడు ఏర్పరిచిన జంట అని అంటారు. అనగా స్త్రీ పురుషులను తండ్రి అయిన యెహోవా దేవుడు సృష్టి ఆరంభంలోనే చేసి వారిని భార్యాభర్తలుగా నిర్ణయించారు. ఆ ప్రకారమే వివాహ బంధము ద్వారా దేవుడు వారిని ఏక శరీరాలను చేస్తున్నారు. అందువలన ఆ స్త్రీ పురుషుల వివాహము ద్వారా తండ్రి దేవుడు నూతన కుటుంబమును ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టే వారు వివాహము పిమ్మట వారి ఇరువురు వారి తల్లిదండ్రులను విడనాడి వారి ఇరువురు ఒకరినొకరు హత్తుకొని ఏకశరీరులై ఉంటారు అంటున్నారు యేసుక్రీస్తు ప్రభువు.
మత్తయి సువార్త 19వ అధ్యాయము 4-5 వచనాల్లో. అనగా అప్పటి నుండి భర్త భార్య ఆధీనంలోనికి, భార్య భర్త ఆధీనంలోనికి వెళ్తారు. అనగా ఇక్కడ నుండి వారి ఇరువురు భిన్న శరీరులు కాక ఏక శరీరులై ఉంటారు. అంతేకాకుండా వీరి ఇరువురిని విడదీయుటకు ఎవరికి అధికారం లేదు అంటున్నారు యేసుక్రీస్తు ప్రభు. అందుకే యేసుక్రీస్తు ప్రభు మత్తయి సువార్త 19వ అధ్యాయము 6వ వచనంలో దేవుడు ఏర్పరిచిన జంటను మానవ మాత్రుడు వేర్పరపరాదు అని అంటున్నారు. అలాగే బాప్తిస్మం పొందిన ప్రతి క్రైస్తవుడు క్రీస్తు ప్రభువుని అంగీకరించి వారి ఆధిపత్యంలోనికి వెళ్తాడు. అప్పటి నుండి ఆ క్రైస్తవుడు క్రీస్తుకు సంబంధించిన వాడు అవుతాడు. ఇక అప్పటి నుండి క్రీస్తు సహచర్యంతో ఎలాగైతే భార్య భర్త సహచర్యంలోనికి, అలాగే భర్త భార్య సహచర్యంలోనికి వెళ్తారో, మత్తయి సువార్తలో చెప్పినట్లుగా వీరు కూడా క్రీస్తు యొక్క సహచర్యంలోనికి వెళ్తాడు. అలాగే భార్య భర్తలు వివాహ బంధం ద్వారా ఏక శరీరులు అయినట్లుగా, అలాగే క్రైస్తవులు లేక క్రైస్తవురాలు క్రీస్తుపై ఆధారపడుతూ క్రీస్తు ప్రభువుతోటి నూతన జీవితంను నిర్మించుకోనమంటున్నారు పౌలు గారు. అంతేకాదు, ప్రతి కుటుంబీకుడు తన కుటుంబంను పటిష్టపరచుకోవాలంటే భార్యతో అన్ని విషయాలు దాపరికాలు లేకుండా పంచుకోవాలి. అలాగే భార్య తన భర్తతో దాపరికాలు లేకుండా అన్ని విషయాలు పంచుకోవాలి. అలాగే ప్రతి క్రైస్తవుడు క్రీస్తు ప్రభువుతో తన విశ్వాసం పటిష్టంగా ఉండాలంటే క్రీస్తు ప్రభువు బోధిస్తున్న బోధనలను వినాలి. ప్రత్యేకంగా ఆదివారంలోనూ అప్పు పండుగల్లోనూ దివ్య ప్రసాదాన్ని స్వీకరించడానికి దివ్య పూజ బలిలో పాల్గొనాలి. అదేవిధంగా వివిధ సందర్భాల్లోనూ లేక వివిధ మాధ్యమాల ద్వారాను, అన్నిటికన్నా ప్రధానంగా వ్యక్తిగత ప్రార్థన ద్వారా క్రీస్తు ప్రభువుతో సత్సంబంధం పెంచుకోవాలి. వీటన్నిటికన్నా ప్రధానంగా ఏ విధంగా అయితే భార్యాభర్తల బంధం బలపడాలంటే వారికి ఏకాంతం వాతావరణం కావాలో, అలాగే ప్రతి వ్యక్తికి క్రీస్తుతో బంధం పటిష్టపడాలంటే ఏకాంత ప్రార్థన లేక వ్యక్తిగత ప్రార్థన ఎంతో అవసరం. ఉదాహరణ, మొన్న ఆదివారం పునీతునిగా ప్రకటించబడిన పునీత కార్లో అకుటిస్ గారి యొక్క వ్యక్తిగత జీవితాన్ని పరిశీలించినట్లయితే 15 సంవత్సరములు కలవాడైనప్పటికీ కూడా తన ఒంటరి సమయాన్ని క్రీస్తు ప్రభుతో, క్రీస్తు ప్రభువు కొరకు గడిపారు. క్రీస్తు ప్రభువుకు ఆత్మీయుడైనాడు. క్రీస్తు ప్రభువుతో ఒంటరిగా ఆత్మీయునిగా వయసుతో సంబంధం లేకుండా ఉంటే క్రీస్తు ప్రభువుకు ఎంతగా దగ్గర అవ్వచ్చో నిరూపించాడు పునీత కార్లో అకుటిస్. అదేవిధంగా పునీత పౌలు గారు కొలొస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనంలో క్రీస్తును ఆధారంగా తీసుకుని జీవితమును నిర్మించుకోమంటున్నారు. ఇక్కడ ఆధారము అనగా ఆంగ్లంలో బేస్ అని అంటాము. అనగా ఉదాహరణకు మనం నూతన ఇంటిని నిర్మించుకోవాలంటే గోడలు కట్టడం సరిపోదు. ఆ గోడల కింద పటిష్టమైనటువంటి పునాదులను ఏర్పరచుకోవాలి. ఆ పటిష్టమైన పునాదుల మీద మాత్రమే ఆ కట్టబోయే ఇంటి యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. అనగా ఆ ఇంటి పునాదులు గట్టిగా వేస్తేనే ఆ ఇల్లు కూడా ఎక్కువ సంవత్సరాలు ఉంటుంది అని చెప్పడం దీని యొక్క గూఢార్థం. అదేవిధంగా క్రీస్తు ప్రభువు యోహాను గారి సువార్త 6వ అధ్యాయము 50 వచనంలో చెప్పినట్టుగా, పరలోకం నుండి దిగి వచ్చిన జీవం గల ఆహారము నేనే, దీనిని భుజించువాడు మరణింపడు అని అంటున్నారు. అయితే పునీత పౌలు గారు ఈ యొక్క జీవాహారం గురించి 7వ వచనంలో ప్రత్యక్షంగా చెప్పకపోయినప్పటికీ కూడా ఇక్కడ ఆధారము అనే మాటకు అర్థం ప్రతి క్రైస్తవుడికి యేసుక్రీస్తు ప్రభు యొక్క దివ్య శరీర రక్తాలు మాత్రమే అని మనం అర్థం చేసుకోవాలి. ఆ అర్థంతో ప్రతి క్రైస్తవుడు తన యొక్క జీవితాన్ని క్రీస్తు ప్రభువుపై నిర్మించుకోమంటున్నారు. ఎందుచేతనంటే క్రైస్తవుని యొక్క జీవితం కేవలం ఈ భూలోకంలో జీవించుటకే కాదు, తదుపరి నిత్య జీవం పొంది క్రీస్తు ప్రభు యొక్క వద్దకు అనగా మోక్షమునకు వెళ్ళుటకు మన జీవితం నిర్మించుకోమంటున్నారు. అంటే నీవు క్రీస్తు వద్దకు వెళ్ళాలంటే యోహాను గారి సువార్త 6వ అధ్యాయము 50 వచనంలో క్రీస్తు ప్రభువు చెప్పినట్లుగా క్రైస్తవంలో క్రీస్తు ప్రభు ఉండాలి కదా. క్రీస్తు ప్రభు క్రైస్తవంలో ఉండాలంటే క్రీస్తు ప్రభు ఇచ్చు జీవాహారమైన క్రీస్తు శరీర రక్తములను గోధుమ అప్ప ద్రాక్ష రూపంలో ఉన్నటువంటి దివ్య శరీర రక్తాలను భుజించాలి కదా. అందువల్ల పౌలు గారు ప్రతి క్రైస్తవుని ఆ విధంగా తన యొక్క జీవితంలో నిర్మించుకోమంటున్నారు. క్రీస్తు ప్రభుని యెడల విశ్వాసమును అనుదినము పెంపొందించుకోమంటున్నారు. ఈ భాగ్యాన్ని ఇచ్చినందుకు క్రీస్తు ప్రభువుకు కృతజ్ఞతలమై ఉండమంటున్నారు. అంతేకాకుండా క్రైస్తవులు క్రీస్తులో జీవించుటకు చాలా జాగ్రత్తగా ఉండమంటున్నారు. ఎందుకు జాగ్రత్తగా ఉండమంటున్నారంటే ఎటువంటి సమయంలోనైనా క్రైస్తవులు వెలుపల నుంచి సాతాను శోధనలను ఎవరి ద్వారానైనా ఏ రూపంలోనైనా క్రైస్తవులపై దాడి చేసే అవకాశం ఉంటుందని హెచ్చరికతో జాగరూకులై ఉండమంటున్నారు. ఉదాహరణకు క్రైస్తవేతరుల నుండి మోసపూరితమైనటువంటి నిరర్థక వాదనలతో మేము వశపరచుకోకుండా జాగ్రత్త పడమంటున్నారు పౌలు గారు. ఏ విధంగానైతే అన్యోన్యముగా ఉండు భార్యాభర్తల మధ్య వారి మధ్య అన్యోన్యతను చూసి ఓర్వలేని వారు సమస్యను సృష్టించి వారి ఇరువురి మధ్య కుటుంబ జీవితాన్ని విడదీయుటకు ప్రయత్నిస్తారో, అలాగే విశ్వాసికి లేక క్రైస్తవునికి క్రీస్తు ప్రభువుని గురించి నిరాధారమైనటువంటి నిరర్థకమైనటువంటి వాదనలను పట్టించుకొని వాటి వెంట వెళ్ళి విశ్వాసాన్ని కోల్పోవద్దంటున్నారు పునీత పౌలు గారు. ఎందుచేతంటే వాదోపవాదములు ప్రాపంచిక విషయాల వైపు నడిపిస్తాయంటున్నారు. ఉదాహరణకు మనం చూసుకున్నట్లయితే మాధ్యమాలలో చాలాసార్లు వాక్యోపదేశానికి వచ్చేవారు వాళ్ళు పెట్టుకునే బొట్ల గురించి, పూల జడల గురించి, బోడు గుండ్ల గురించి ఎక్కువ శ్రద్ధ చూపుతున్నారే కానీ వారి యొక్క విశ్వాస స్వభావము మరియు పరిపూర్ణత్వము శారీరకంగా క్రీస్తునందు ఉన్నదని, ఆయన యందే మనకు పరిపూర్ణత్వము ప్రసాదించబడినదని, కావున ఎదుటివారిపై తీర్పు తీర్చు అధికారము ఆయనకు మాత్రమే ఉన్నదని, ఆయన సర్వాధికారములకు శిరస్సు అను విషయం మరచి వీరంతా ఎదుటివారిపై తీర్పులుగా ఎదుటికి మాత్రమే ప్రాధాన్యత ఇస్తూ వారిని క్రీస్తు ప్రభువు తీర్పు తీరుస్తారన్న విషయంపై అశ్రద్ధ చూపుతూ సమయాన్ని వృధా చేయవద్దు అంటున్నారు పునీత పౌలు గారు. ముందు పై వచనంలో మనం చెప్పుకున్నట్లుగా ఏ విధంగానైతే సున్నతి యూదా మతస్థులకు గుర్తుగా ఉన్నదో, అలాగే బాప్తిస్మము క్రైస్తవులను క్రీస్తు ప్రభువులకు చెందిన వారుగా చేస్తుంది. వివాహ బంధము వధూవరులను దగ్గరకు చేర్చినట్లుగా, కుటుంబము దేవుని నూతన సృష్టి, అలాగే బాప్తిస్మము మానవుడు క్రీస్తువునటకు ఏర్పరచబడిన నూతన సృష్టి. ఏ విధంగానైతే క్రీస్తు ప్రభువు జాలర్లను 12 మందిని పిలుచుకొని వారికి అపోస్తలులు అని పేరు పెట్టి తన దైవ ప్రేమైక వాక్కుల ద్వారా, అద్భుతాల ద్వారా, స్వస్థతల ద్వారా వివిధ ప్రాంతాల వారిని ఒక సమూహంగా చేరబిలిచారో, అలాగనే క్రీస్తు ప్రభువు ప్రతి క్రైస్తవుని ప్రత్యేకంగా పిలుచుకున్నారు అనుటకు ఈనాటి సువిశేష సందేశంలో ఒక రుజువు. కాబట్టి ప్రతి క్రైస్తవుడు ఈ లోకం నుండి ఈ లోకమునకు సంబంధం లేని పరలోక వారసత్వముకై పిలువబడిన వారుగా జీవించాలి అని అంటున్నారు పునీత పౌలు గారు. మొత్తం క్రైస్తవ రాజ్య పౌరులకు ఈరోజు పౌలు గారు కొలొస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వచనం 11వ వచనం ద్వారా. గౌరవనీయులైన సహోదరి సహోదరులరా, కావున జాగ్రత్త పడదాం, జాగరూకులు అవుదాం, క్రీస్తు ప్రభువుతో అనుబంధాన్ని పెంచుకుందాం. ఎన్ని అవకాశాలుంటే అన్ని అవకాశాలను ఉపయోగించుకుందాం. కార్లో గారిలాగా యేసుక్రీస్తు ప్రభుతో ఉంటూ క్రీస్తు ప్రభువు ఇచ్చు తన శరీర రక్తాల్లోనూ జీవాహారంతో విడదీయరాని బంధాన్ని ఏర్పరచుకుందాం. మరి అందుకు సహాయం చేయమని పునీత కార్లో గారిని ప్రార్థిద్దామా? మన ప్రభువుకు మన మనవులను సమర్పించమని పునీత కార్లో గారిని వేడుకుందామా? రండి ప్రార్థన చేద్దాం. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. పునీత కార్లో గారా, సమస్త క్రైస్తవులకు పునీత పౌలు గారి ద్వారా క్రీస్తు ప్రభువుకు క్రీస్తు ప్రభు విశ్వాసకి బంధం ఏర్పరచు బాప్తిస్మం ద్వారా ప్రతి క్రైస్తవుడు క్రీస్తు ప్రభువుతో వ్యక్తిగత అనుబంధం ఏర్పరచుకుని మీరు భావించినట్లు దివ్య ప్రసాద స్వీకరణ, వ్యక్తిగత ప్రార్థన, అనుదినము లేక అవకాశం వచ్చినప్పుడల్లా దివ్య పూజ బలిలో పాల్గొనడం ద్వారా పటిష్టపరచుకోమంటున్నారు. కావున పునీత కార్లో గారా, ఈ విషయంలో ప్రతి క్రైస్తవుని కొరకు తండ్రి దేవుని వేడుకొనమని మేము ప్రార్థిస్తున్నాము. పునీత కార్లో గారా, మా కొరకు ప్రార్థించండి. ఆమెన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్.
మన త్రియేక దేవుడు నిరంతరము తన విశ్వాసులకు తోడుగా ఉంటూ వారిని వారి యొక్క ప్రేమలో పటిష్టంగా బంధం ఏర్పరచుకునే విధంగా సహాయం చేదురుగాక. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.